మేము అడుగుతాం, ప్రశ్నిస్తాం. అంగీదొడుగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంజరమెందుకొదులవయ్య ఓ బపనయ్యా. అంగీదొడుగవెందుకయ్య ఓ బపనయ్యో, జంజరమెందుకొదులవయ్యా.
నువ్వు ఓ బాపనయ్యా.
పొద్దుగలనే సప్పటి పప్పన్నమంటే తద్దున భోంచేస్తావాట, పొద్దున్నే పలహారం పులిహోరత చేస్తావాట, పులిహోరత చేస్తావాట.
పులిహోరత చేస్తావాట.
సదా భోజనంట పతి ముదామృతమేనాట, ముదామృతమేనాట. హా! ఆవు నెయ్యి లడ్డూలంటే ఓ బపనయ్యో, నువ్వు సావు పాడెలున్నలేస్తావు ఓ బపనయ్యా. అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యో, నువ్వు జంజరం ఎందుకు వదలవయ్యా ఓ బపనయ్యా. అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యో, జంజరం ఎందుకు వదలవయ్యా.
నువ్వు ఓ బాపనయ్యా.
నవగ్రహాల పూజ కొరకు నవధాన్యం దెమ్మంటావు, శనేశ్వరును తానమాడ నూనె దారబొయ్యి అంటావు, నూనె దారబొయ్యి, నూనె దారబొయ్యి.
అంటావు అంటావు
ఆంజనేయ స్వామిని ఆడోళ్ళు తాకద్దంటావు, ఆడోళ్ళు తాకద్దంటావు, ఆడోళ్ళు.
తాగద్దంటావు.
చల్! గుమ్మి కింది పందికొక్కులా ఓ బపనయ్యో, నువ్వు కొల్లగొట్టుడే గదరా ఓ బపనయ్యా. అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యో, నువ్వు జంజరం ఎందుకు వదలవయ్యా ఓ బపనయ్యా.
అయ్యా
ఇంటితనం మంచిదని ఈడు జోడు వరుస కలిపి పెళ్లి ఖాయము చేసుక పేరు బలం అడగవస్తే ఆ పేరు బలం.
పేరు బలగం వస్తే, పేరు బలం అడగ వస్తే.
పిల్లేమ పామంటివి, పిల్లేమ పామంటివి, పిలగాడు కప్పంటివి, ఇనుప పాదం ఉంది అత్త. ఇంటికి అపశకునం అంటివి, ఇంటికి అపశకునం అంటివి, ఇంటికి
అపశకునమంటివి.
శుభమని లగ్నం అడిగస్తే ఓ బపనయ్యో, నువ్వు అశుభంగా విఘ్నం చేస్తివి ఓ బపనయ్యా. అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యా,
నువ్వు జంజమెందు కొదలవయ్య ఓ బాపనయ్యా.
ఓ అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యో.
నువ్వు జంజమెందు కొదలవయ్య ఓ బాపనయ్యా.
చెప్పులు లేకుండా ముళ్ళ తుప్పలల్లో తిరుగుతావా, అంగీ లేకుండా నువ్వు ఎండలో పని చేస్తావా, ఎండలో పని చేస్తావా,
ఎండల పని చేస్తావా?
హా! సొల్లు కూత లేలమాను ఒళ్ళు వంచు తెలుస్తుంది, ఒళ్ళు వంచు తెలుస్తుంది.
తెలుస్తుంది, ఒళ్ళు వంచు తెలుస్తుంది.
మాటల కురే సన్యాసివి ఓ బపనయ్యో, మాటదారి శుభభోగివి ఓ బపనయ్యా. అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యో, జంజరం ఎందుకు వదలవయ్యా.
ఓ బాపనయ్యా.
భలే అంగీదొడుగా వెందుకయ్యా ఓ బపనయ్యో, నువ్వు జంజరం ఎందుకు వదలవయ్యా.
ఓ బాపనయ్యా.